హైదరాబాద్ నుంచి ముంబై వెళ్లే జాతీయ రహదారి రియల్ ఎస్టేట్ పెట్టుబడులకు గోల్డ్ అని చెప్పుకోవచ్చు. పెట్టుబడి పెట్టాలనుకుంటే హైదరాబాద్ సిటీకి అరవై కిలోమీటర్ల పరిధిలో ఎక్కడైనా స్థలాలు కొనుక్కోవచ్చు. అక్కడి వరకు హైదరాబాద్ గానే చెప్పుకునే వెసులుబాటు ముంబై హైవే వైపు ఉంటుంది. సెంట్రల్ యూనివర్సిటీ నుంచి ముంబై హైవేగా చెప్పుకుంటే బీహెచ్ఈఎల్ దగ్గర అసలైన జాతీయ రహదారి ప్రారంభమవుతుందని అనుకోవచ్చు. హైదరాబాద్ ముంబై హైవే మీద రామచంద్రాపురం, సంగారెడ్డి, రుద్రారం, సదాశివపేట, జహీరాబాద్ ఉంటాయి. ఇవన్నీ ఇప్పుడు రియల్ ఎస్టేట్లో హాట్ కేకులు. సదాశివపేటను కూడా హైదరాబాద్కు దగ్గరగా చెప్పుకుంటున్నారు. ఇక బార్డర్లో ఉండే జహీరాబాద్ను కూడా హైదరాబాద్ శివారుగానే పరిగణించి లావాదేవీలు నిర్వహించుకుంటున్నారు. హైవే పక్కన ఎక్కడ తక్కువ ధరకు స్థలం దొరికితే అక్కడ కొనుక్కుంటే మంచి లాభాలుంటాయని చెప్తున్నారు. హైవేకి ఒకటి రెండు కిలోమీటర్ల పరిధిలో ల్యాండ్ కొనుగోలు చేస్తే మంచి ప్రాఫిట్స్ వస్తాయని రియల్ ఎస్టేట్ నిపుణులు చెబుతున్నారు. ఏడాదికి పెట్టుబడి మీద ఇరవై ఐదు నుండి ముప్పై శాతం రిటర్న్స్ వస్తాయని ఇప్పటికే పెరుగుతున్న రేట్లు నిరూపిస్తున్నాయి. సదాశివపేట వరకు ఫామ్ ల్యాండ్స్ అమ్ముతున్నారు. అయితే ఫామ్ ల్యాండ్స్ పేరుతో చిన్న చిన్న బిట్లు కొనటం కన్నా తక్కువ రేట్లో కొనాలంటే వ్యవసాయ భూములే కొనాలని నిపుణులు సూచిస్తున్నారు. సంగారెడ్డి నుంచి జహీరాబాద్ వరకు దగ్గర ఫామ్ ల్యాండ్స్ ఉన్నాయి. గజం పదివేల నుంచి పదకొండు వేల రేంజ్లో ఉన్నాయి. హైవే నుంచి కొంచెం లోపలికి వెళ్తే తొమ్మిది వేలు పలుకుతున్నాయి. జహీరాబాద్కి ముప్పై కిలోమీటర్ల పరిధిలో అయితే గజం ఆరు వేల రేంజ్లోనే దొరుకుతున్నాయని, ఆరు వందల గజాలు నలభై లక్షల వరకు అవుతుందని చెప్తున్నారు. రియల్ ఎస్టేట్లో పెట్టుబడులపై ఆసక్తున్నవారు స్వయంగా ఆయా ప్రాంతాలకు వెళ్లి పరిశీలన చేసుకుని ల్యాండ్స్ కొనుక్కుంటే నష్టపోకుండా ఉంటారని నిపుణులు చెబుతున్నారు.